Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి సింపుల్గా ఉండే క్యాప్సికం ఆనియన్ కర్రీ. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. Let's start. ముందుగా క్యాప్సికమ్ని ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెడ్ క్యాప్సికమ్ని కూడా వేస్తున్నాను. క్యాప్సికమ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను ఇక్కడ చూపించిన విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పెద్ద పెద్దగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్యాన్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసి ఒక 3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ క్యూబ్స్ని వేసుకొని ఇవి కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకొని వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి 4 ఇలాచీలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 1 ఇంచు వరకు అల్లం తురుమును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి చీలికలు, 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చీలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 3 టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటోస్ పైన ఉన్న స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు వీటిని మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగును యాడ్ చేసిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఏ పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూను కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ని, పావు టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ క్యూబ్స్ని, ఆనియన్ క్యూబ్స్ని వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ పైన మూత పెట్టేసి ఒక 12 మినిట్స్ వరకు కూర దగ్గర పడేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ కూర బాగా దగ్గర పడడానికి 12 మినిట్స్ పడుతుంది. 12 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే కూర మంచిగా దగ్గర పడి మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం ఆనియన్ కర్రీ రెడీ అయిపోయింది. ఆనియన్స్ తీయ తీయగా, క్యాప్సికమ్ కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం ఆనియన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వంటకాల కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.